తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో అందరికీ వందనాలు. మరి మనం బైబిల్ గ్రంథంలోని కొన్ని కొన్ని అంశాలను, చారిత్రాత్మకమైనటువంటి సంఘటనలు, ఆ చారిత్రాత్మకమైనటువంటి విషయాలను మనం తెలుసుకుంటున్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథాన్ని మీరు చదువుతున్నప్పుడు ఆ యొక్క అంశాలు వచ్చినప్పుడు మీకు ఇంకా ఎక్కువగా అర్థమయ్యి దేవునిలో బలపడాలని, అలాగే చదివినటువంటి వాక్యాన్ని హృదయాల్లో భద్రపరచుకోవాలని ఈ యొక్క ప్రయత్నాలు చేస్తున్నాం. మీరు మాత్రమే వినడం కాదు, మీకు తెలిసిన సంగతులు తెలియని వారికి, మీ ఇంట్లో మీ పిల్లలకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, మీ బంధుమిత్రులకు ఈ యొక్క వీడియోస్ని షేర్ చేయండి. ఈ యొక్క సువార్తను మీరు కూడా ప్రకటించినట్టే కనుక మీ వరకే కాదు, మీతో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ సువార్తను అందిస్తారని ఆశిస్తున్నా. ఈరోజు మన యొక్క అంశము ఫరోల మృతదేహాల మమ్మీలు. ఫరోల మృతదేహాలు మమ్మీస్ గురించి, అంటే శవముల గురించి మనం మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో ఈజిప్ట్లో రాజులోయ, కింగ్ వ్యాలీ అనే చోట త్రవ్వకాలు జరపగా రామసేస్ టూ అనగా నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో చెప్పబడిన ఫరో మరియు అతని సౌందర్యవతి అయిన భార్యకు నెఫెరిటీ అనేటువంటి వీరి యొక్క శవములు, వారి యొక్క సమాధులు. అంతేకాదు, ఇంకా ఇరవై ఆరు మమ్మీలు, అంటే ఇరవై ఆరు పిరమిడ్లు సమాధులు అక్కడ కనుగొనడం జరిగింది. ఎప్పుడు? పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో కనుగొనడం జరిగింది. నేటికి వాటిని ఈజిప్ట్ మ్యూజియంలో ఈ ఈ యొక్క శవాలను ప్రదర్శనగా ఉంచారు. మమ్మీఫికేషన్ ఛాంబర్లో ఇది ప్రదర్శనగా ఇప్పుడు కూడా ఉంచారంట అక్కడ ఈజిప్ట్లో. మరి అది చూడాలంటే ఇప్పుడు అక్కడికి వెళ్ళినటువంటి ఈ యాత్రికులు ఎవరైతే ఉన్నారో సందర్శకులు, వాళ్ళకి ఒక హండ్రెడ్ ఈజిప్ట్ పౌండ్లు టికెట్ తీసుకోవాలి. అలాగే ఇరవై ఆరు మమ్మీలలో రామసెస్ టూ తండ్రి సేత్, అతని తండ్రి రామసెస్ వన్, అలాగే రామసెస్ టూ కుమారుడు మమ్మీలతో పాటు మిగిలిన ఇరవై మూడు మమ్మీలు అక్కడ ఉంచారంట.
విచిత్రం ఏంటంటే మరి ఈ ఈజిప్ట్ రాజులైనటువంటి ఫరోలు వారి యొక్క దేహాల మీద వారు ఎందుకు అంత ఆసక్తి కనబరిచారు? మనము క్రైస్తవులుగా మట్టికి మన్నుగా, దుమ్ముకు దుమ్ముగా, బూడిదకు బూడిదగా ఈ దేహము అప్పగింపబడుతుంది. మన ఆత్మ తండ్రి అయినటువంటి దేవుని దగ్గరకు వెళుతుంది. జీవాయువును ఊదగా నరుడు జీవాత్మగా మారెను. అంటే దేవుడు జీవాయువును ఊదాడు కనుక ఆ ఆత్మ దేవుని దగ్గరకు వెళుతుంది. మన దేహము మట్టికి మన్నుగా, దుమ్ముకు దుమ్ముగా, బూడిదకు బూడిదగా ఈ యొక్క లోకంలో మరి అంతమైపోతుంది. కానీ ఈ యొక్క ఈజిప్ట్ ఫరోలు మనం చూస్తున్నట్లయితే కనుక వారి జీవితం కంటే, వారు జీవించిన విధానం కంటే వారు చావుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు అనేటువంటి సంగతులు మనం ముందుగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాల క్రితం బైబిల్లో చెప్పబడిన వ్యక్తుల శరీరాలను క్రీస్తు శకం మరి రెండు వేల ఇరవై నాలుగులో మనం చూడడం నిజంగా ప్రపంచ వింతే అని చెప్పొచ్చు. ఎందుకంటే క్రీస్తు పూర్వం నాలుగు వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన, బైబిల్లో చెప్పబడినటువంటి సంఘటన క్రీస్తు శకం నా రెండు వేల ఇరవై నాలుగులో చూడడం నిజంగా ప్రపంచ వింతే. మరియు దర్శించిన వారికి ధన్యతే. అంటే బైబిల్ చదువుతున్నాం మనం, చదివినవి నిజమా కాదని మనం డైరెక్ట్గా చూస్తే మన విశ్వాసం ఇంకా బలపడుతుంది. అందుకు ధన్యత. ఈ మమ్మీలను తయారు చేసే విధానం అంటే వీళ్ళు చనిపోయినాక ఆ బాడీస్ని వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేస్తే అవి అలా ఉన్నాయి ఇప్పటికీ కూడా అనేటువంటి సంగతిని తెలుసుకుందాం. ఈ మమ్మీల తయారీ విధానం. ఈజిప్టియన్స్ తమ రాజైన ఫరో చనిపోగానే నలభై దినాలు అతని శరీరాన్ని ఒక పెద్ద తొట్టెలో, అంటే ఒక తొట్టె లాంటిది తీసుకుని దానిలో బోళము, ఈ బోళం అనేటువంటి విషయాన్ని మనం చూస్తే యేసు ప్రభు పుట్టినప్పుడు జ్ఞానము కలిగిన జ్ఞానులు బంగారము, సాంబ్రాణి, బోళమును తీసుకువెళ్ళారు. బంగారము రాజరికానికి సాదృశ్యముగా ఉన్నది. అలాగే సాంబ్రాణి ఆరాధనకు యోగ్యుడిగా సాదృశ్యంగా ఉన్నది. అలాగే బోళము మృత్యుంజయుడు, మరణాన్ని జయించగలిగినటువంటి దేవునికి సాదృశ్యంగా ఉంది. ఇక్కడ ఈ బోళము అనేటువంటి మెటీరియల్ చాలా కాస్ట్లీ మెటీరియల్ అంట, చాలా డబ్బుతో కూడుకున్నటువంటి మెటీరియల్ అది. ఈ బోళముతో కూడిన సుగంధ ద్రవ్యాలలో ఊరబెడతారంట ఈ బాడీని. ఎన్ని రోజులు? నలభై దినాలు అతని శరీరాన్ని ఒక తొట్టెలో బోళముతో కూడిన సుగంధ ద్రవ్యాలలో ఊరబెడతారు. అలాగే అతని ప్రేగులు, లోనుండేటువంటి డైజెస్టివ్ పార్ట్, పేగులు, గుండె, లివర్, కిడ్నీ మొదలైన అవయవాలను కూడా జాడీలలో ఊరబెడతారు. మీరు ఎప్పుడన్నా మెడికల్ కాలేజీలకు వెళ్ళినప్పుడు అక్కడ అనాటమీ ల్యాబ్లో మనం చూస్తే కనుక ఆ మెడిసిన్ స్టూడెంట్స్కి చూపించడానికి ఈ ద్రావకాలు ఈ జాడీల్లో, గాజు జాడీల్లో ఈ మెదడు, గుండె, లివరు, కిడ్నీ, పేగులు ఇవన్నీ కూడా మనకి లైవ్లీగా కనపడుతూ ఉంటాయి ఆ మెడికల్ కాలేజీలో. అలాగే వీళ్ళు అవయవాలని బయటికి తీసేసి ఈ అవయవాలని జాడీల్లో, గాజు జాడీల్లో ఈ ద్రావకాలు పోసి దానిలో ఊరబెడతారంట. అతడి మెదడని, అంటే మరి మెదడు అనేది, పుర్ర అనేది చాలా గట్టిగా ఉంటుంది. దాన్ని పగలగొడితే కానీ సుత్తులతో పగలగొట్టి దాన్ని బయటికి తీయాలి. కానీ వాళ్ళు ఎలా తీశారంట, నాసిక రంధ్రముల ద్వారా అలా లాగివేసి మరి ఒక జాడీలో భద్రపరుస్తారు బ్రెయిన్ని. నలభై రోజులు బోళములో ఊరిన ఆ శరీరాన్ని, మిగిలిన అవయవాలను మరో ముప్పై రోజులు ఎండబెట్టి మెత్తని నారబట్ట చుడతారు. అర్థమైందండి? నలభై రోజులేమో ఒక పాత్ర తీసుకుని తొట్టె, దానిలో బోళముతో కూడిన సుగంధ ద్రవ్యాలను పోసి దానిలో ఊరబెట్టారు. నలభై రోజుల తర్వాత ఆ లోనున్నటువంటివి బయటికి తీశారంట. బయటికి తీసి ఆ అవయవాలను ముప్పై రోజులు ఎండబెట్టారంట. ఎండబెట్టి మెత్తని నారబట్ట, ఈ మెత్తని నారబట్ట అనేది మనం చూస్తే కనుక లైక్ లెనిన్ క్లాత్, మనం చూసే లెనిన్ క్లాత్ కాదండి. ఆ క్లాత్ చాలా స్మూత్గా, మెత్తగా, సన్నగా ఉంటుందంట. దాంతో ఆ నారబట్ట చుట్టి పెట్టెలో పెడతారంట. పెట్టి అప్పుడు పిరమిడ్లో ఉంచుతారు. ఎందుకెంత భద్రంగా మృతదేహాలను లేదా మమ్మీలను జాగ్రత్త చేశారని అక్కడ చరిత్రకారులను అడిగితే చరిత్ర ఏం చెప్తుందంటే, ఫరోలు పునర్జన్మ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతారు. అంటే ఈ జన్మలో చచ్చిపోయాం, మరొక జన్మ అంటూ మనకు ఉంటుంది, ఆ జన్మలో మనం ఖచ్చితంగా పుడతాం అనేటువంటి పునర్జన్మ సిద్ధాంతాన్ని వీళ్ళు బాగా నమ్ముతారంట. ఏదో ఒక రోజున ఫరో శరీరంలోనికి అతని ఆత్మ తిరిగి వస్తుందని, ఖచ్చితంగా మరో జన్మలో బ్రతికి మరల రాజ్యాన్ని ఏలుబడి చేస్తామని వారి యొక్క ఆశ, వారి యొక్క నమ్మకం. అందుకే మరో జన్మకు అవసరమైన వస్తువులన్నీ మమ్మీలతో పాటు పిరమిడ్లో దాచిపెట్టేవారని చరిత్ర చెప్తుంది. అర్థమైందండి మీకు? వీళ్ళు ఏంటంటే ఈ జన్మలో ఏలుబడి చేశారు, రాజులుగా ఉన్నారు, మరి రాజ్యాలను ఏలుబడి చేశారు, బోలెడంత బంగారం, బోలెడంత సంపాదన, బోలెడంత సుఖభోగాలతో జీవించారు. వీరు చనిపోయిన తర్వాత మరలా ఇంకొక జన్మ ఉంటుంది. ఆ జన్మలో మరలా వీరి దేహాల్లోనికి వీరే వచ్చి వారు దాచిపెట్టుకున్న ఆ వస్తువులను వీరు అనుభవించాలి అనేటువంటి ఆశ అనమాట, ఆ నమ్మకం అంట వీరికి బాగా. అందుకనే ఈ పనులు చేసేవారు. ఇప్పటికీ ఆ మమ్మీలకు పళ్ళు, నోట్లో ఉన్నటువంటి పళ్ళు, చేతుకున్నటువంటి గోళ్ళు, తలకున్నటువంటి జుట్టు ఉండడం ఒక ఆశ్చర్యాన్ని అనిపిస్తుంది. నిజమే కదా? నాలుగు వేల సంవత్సరాల క్రితం నాటి ఒక బాడీ, డెడ్ బాడీ దేహానికి మరి గోళ్ళు పెరగడం, గోళ్ళు ఉండడం, జుట్టు ఉండడం, పళ్ళు ఉండడం, ఇవన్నీ కూడా చాలా ఆశ్చర్యంగానే మనకు కనిపిస్తూ ఉంటాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలో మిచిగన్ యూనివర్సిటీకి చెందిన జేమ్స్ హరీస్ మరియు లివర్పూల్ యూనివర్సిటీకి చెందిన కే కెనేత్ కెనేత్ చిన్లు రామసెస్ టూ అలాగే అతని భార్య యొక్క మమ్మీల మీద రెండు సంవత్సరాలు తీవ్ర పరిశోధన చేశారు. ఈ రెండు యూనివర్సిటీలకు సంబంధించిన ఇద్దరు ప్రొఫెసర్లు ఈ రామసెస్ టూ అలాగే అతని సౌందర్యవతి అయిన భార్య అని చెప్పుకున్నాం కదా, ఈ రెండు దేహాల మీద ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, రెండు సంవత్సరాలు తీవ్ర పరిశోధన, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేశారు వీళ్ళు. ఆ మృతి దేహాలను ఎక్స్రేలు కూడా తీశారంట. ఆ తీసిన తర్వాత వాళ్ళు పరిశోధన చేసిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత వారు చెప్పినటువంటి సంగతులు ఏంటంటే, రామసెస్ టూ సుమారు ఐదు అడుగులు ఎనిమిది అంగుళాల పొడవుండి బలమైన దవడ, పొడవైన ముక్కు, పొడవైన సన్నని ముఖం కలిగి ఉంటాడని ఒక రూపాన్ని తేల్చారు. అతనికి ఆరుగురు భార్యలు, తొంభై నాలుగు మంది పిల్లలు ఉన్నారు. అలాగే రామసేస్కి రెండు లక్షల తొంభై ఐదు వేల రెండు వందల సైన్యం, అలాగే తొంభై ఐదు వేల రెండు వందల గుర్రాలు, యాభై వేల రౌతులు, రెండు వేల రథాలు, ఆరు వందల అతి శ్రేష్టమైన ఇనుప రథాలు ఉన్నాయని తేల్చారు. వీటిని గూర్చి నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో వ్రాయబడింది. బహుశా ఇవి ప్రస్తుతం రష్యాలో వాడబడుతున్నటువంటి టీ సెవెంటీ టూ ట్యాంకర్ లాంటివేమో, అంటే బలమైనటువంటి యుద్ధ సామాగ్రి అయి ఉండొచ్చు. ప్రియా సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ సంగతులు, మరి ఆ చరిత్ర ఇంకా ముందు ఎపిసోడ్లో వారు ఎందుకు వారి దేహాలను ఎలా భద్రపరిచారో తెలుసుకుందాం. చిన్న ప్రార్థన. సర్వశక్తి మిక్కిలి కనికరము గల దేవ, నీ పాదములకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు ప్రభువా. తండ్రి, మేము వినిన చరిత్రను మా హృదయాల్లో భద్రపరుచుకుని నిజమైన దేవునిని గ్రహించి దేవుని దీవెన ఆశీర్వాదాలు పొందుకునే భాగ్యాన్ని మా అందరికీ దయచేస్తారని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము దేవుడు మనకు సదాకాలం తోడైండును గాక. ఆమేన్.